హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో స్పాంజీగా, టేస్టీగా, ఫ్లఫీగా ఉండే బటర్ కేక్ రెసిపీని ఎలా తయారు చేయాలో సింపుల్ స్టెప్స్తో చూపించబోతున్నానండి. ముందు ముందు క్రిస్మస్, న్యూ ఇయర్ అని ఈ పండుగలకి మనం కేక్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. ఈ ఒక్క రెసిపీ పర్ఫెక్ట్గా చేయడం వస్తే చాలండి, ఇంకా ఏ కేక్ రెసిపీ అయినా కూడా చాలా ఈజీగా చేసేస్తారు. కరెక్ట్ మెజర్మెంట్స్ వాడామంటే మనం కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా తయారు చేయొచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని ముందుగా ఒక హాఫ్ కప్ వరకు బటర్ని తీసుకున్నాను. మీరు బటర్ తీసుకునేటప్పుడు అన్సాల్టెడ్ బటర్ని తీసుకోండి. ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే పర్వాలేదు, లేదంటే గనక విస్కర్తో అయినా కూడా ఇది కొంచెం క్రీమీగా అయ్యే వరకు ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండేలా చూసుకోండి. ఇక్కడ నేను ఒక కప్ వరకు పంచదార పౌడర్ని తీసుకున్నానండి. కప్ మెజర్మెంట్స్ అనేది అన్నీ కూడా ఒకటే కప్లో చూపిస్తున్నాను, అప్పుడు చేయటానికి ఈజీగా ఉంటుంది. మీ దగ్గర ఏ కప్ ఉన్నా కూడా తీసుకోండి. ఇలాగా షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా ఇలా 3 టైమ్స్గా యాడ్ చేసుకుంటూ బాగా బ్లెండ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం మిగిలింది, అది కూడా వేసేసాను. మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా ఇలాగా బ్లెండ్ చేసేసేయండి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 ఎగ్స్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకొక ఎగ్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత కూడా బాగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే మీరు తీసుకున్నప్పుడు ఎగ్స్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండేలా చూసుకోండి. చూసారు కదా, ఇలాగా ఫోమీగా అయ్యే వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలండి. టెక్స్చర్ చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇందులోనే డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందామండి. ముందుగా తీసుకున్న అదే కప్తోనే డ్రై ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకుందాం. ఇలా స్ట్రైనర్ పెట్టేసుకొని 1.25 కప్ వరకు మైదాని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఇదంతా కూడా ఇలాగ జల్లించుకోవాలండి. చూసారు కదా, ఇది తీసేసేయాలి. ఇప్పుడు స్పాచులా తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకటే డైరెక్షన్లో ఇదంతా కూడా కలుపుకోవాలండి. ఇలాగ మైదా వేసిన తర్వాత మాత్రం బ్లెండర్ వాడొద్దండి. చూసారు కదా, ఎక్కువసేపు కూడా మనం కలపాల్సిన పని లేదు. ఈ బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేశాను. కన్సిస్టెన్సీని బట్టి మనం పాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే లాస్ట్గా కొంచెం వెనిలా ఎసెన్స్ వేసేసుకొని ఒకసారి ఇలాగ కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఎగ్స్ వాడాం కాబట్టి వెనిలా ఎసెన్స్ వేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇందులోనే నేను డైరీ మిల్క్ చాక్లెట్ అండి ఇలాగ చాప్ చేసి వేస్తున్నాను. ఇందులోనే మీరు ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టమైతే. కిడ్స్కి అయితే ఇష్టమని నేను చాక్లెట్స్ వేసాను, వేయకపోయినా కూడా స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలాగ గ్రీస్ చేసిన కేక్ బేక్ చేసే గిన్నె ఉంటుంది కదా, అందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అనేది వేసుకోవాలండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఇలా ఉందంటే మాత్రం కేక్ అస్సలు ఫెయిల్ అవ్వకుండా చాలా బాగా కుదురుతుందండి.
చూసారు కదా, ఇదంతా కూడా అన్ని సైడ్స్కి సమానంగా ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం చాక్లెట్ని ఇలా యాడ్ చేసేసుకొని ఇంకా ప్రీహీట్ కోసం ముందుగానే ప్యాన్ పెట్టేసుకోవాలండి. నేను 10 నిమిషాలు ఇలా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో ఇలా స్టాండ్ పెట్టేసి మనం రెడీ చేసుకున్న ఈ కేక్ గిన్నెని కూడా పెట్టేసుకోవాలి. అడుగున ఇలా సాల్ట్ వేసుకున్నారంటే మనం గిన్నె బేక్ చేసినప్పుడు మాడకుండా ఉంటుందండి అడుగు గిన్నె. చూసారు కదా, పైన ఇలాగ కొంచెం వెయిట్ పెట్టేసి ఒక 30 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బేక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా స్పాంజీగా ఉండే బటర్ కేక్ అనేది రెడీ అయిపోయిందండి. క్రిస్మస్ న్యూ ఇయర్ అనే కాదండి, ఈవినింగ్ టైంలో చక్కగా స్నాక్స్ తినాలనిపించినా ఇలా చేసుకొని తినచ్చు. అలాగే పిల్లలకు కూడా పెట్టొచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా చెక్ చేసుకున్నారంటే బ్యాటర్ అనేది అస్సలు అంటకుండా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇప్పుడు తీసుకున్న ఈ కేక్ గిన్నెని ఇలా పెట్టేసుకొని పైన ఏదైనా క్లాత్తో కప్పేసేయండి. ఇది చల్లారే వరకు కూడా ఇలా క్లాత్తో చల్లారనిస్తే పైన అనేది డ్రై అవ్వకుండా ఉంటుందండి కేక్. నేను ఒక పావు గంట సేపు వదిలేసాను. కేక్ పూర్తిగా చల్లారిపోయిందండి. మనం వేసిన బటర్ పేపర్ అంతా కూడా రిమూవ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇలా బటర్ పేపర్ వేయడం వల్ల అడుగున కేక్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్దండి. మాడటం అనేది అస్సలు ఉండదనమాట. వీలైతే గనక ఇలా బటర్ పేపర్ వేసే బేక్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకొని మీకు నచ్చిన షేప్లో ఇంకా కట్ చేసేసి తినేయడమేనండి. తప్పకుండా ఈసారి ఇలా సింపుల్గా కేక్ని తయారు చేసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా బోల్డ్ అని కేక్ రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా చూసి మీకు ఏది నచ్చితే ఆ కేక్ని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.